Sangareddy నియోజకవర్గ విషయానికి వస్తే రాజకీయాల కంటే ముందు ఆ ప్రాంతం ప్రత్యేకతను ఓసారి చూద్దాం. పునర్వ్యవస్థీకరణలో భాగంగా సంగారెడ్డి జిల్లాగా అవతరించింది. ఒకప్పుడు హైదరాబాద్ గొంతును తడిపింది ఈ ప్రాంతమే. తెల్లని పాల నురగలతో, తీయనైన తాగునీటి ఊటలతో స్వచ్ఛమైన మంచినీటిని అందించింది ఇక్కడి నుంచి పారే మంజీరా నదే. సింగూరు జలాశయం నుంచి భాగ్యనగరానికి తాగునీటి సరఫరా జరిగేది. కాలక్రమంలో కృష్ణా గోదావరి నీటి తరలింపుతో మంజీరా తాగునీటి కోసం ఆధారపడటం కొంతమేరకు తగ్గింది. సంగారెడ్డిలో మరో విశేషం ఏంటంటే ప్రతిష్టాత్మకమైన విద్యాసంస్థ ఐఐటి హైదరాబాద్కు కేంద్రంగా ఉండటం. ఇక పాలిటిక్స్ విషయానికి వస్తే సంగారెడ్డి నుంచి తూర్పు జయప్రకాష్ రెడ్డి, అందరూ ఆప్యాయంగా పిలుచుకునే జగ్గారెడ్డి మూడు సార్లు విజయం సాధించారు. ఒకసారి బీఆర్ఎస్ నుంచి, రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు. సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఆ పార్టీ అభ్యర్థులు ఐదు సార్లు విజయం సాధించారు. గత మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి జగ్గారెడ్డి, బీఆర్ఎస్ నుంచి చింతా ప్రభాకర్ మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో ఒకసారి చింతా ప్రభాకర్ విజయం సాధించారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే కాంబినేషన్లో ఎలక్షన్స్ జరగడం దాదాపు కన్ఫర్మ్ అయింది. బీఆర్ఎస్ నుంచి చింతా ప్రభాకర్ మరోసారి రంగంలోకి దిగనున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి జగ్గారెడ్డి పోటీ చేయడం లాంఛనం కానుంది. మరి వచ్చే ఎన్నికల్లో విజయం ఎవరి వైపు ఉండనుంది? ప్రజల అభిప్రాయం ఎలా ఉంది? బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ ఎలక్షన్ సర్వేలో ఓటర్ల నాడేమిటి?